Praise the Lord. నేటి శుభవచనము: ధైర్యము తెచ్చుకుని బలముగా ఉండము, భయపడకము, దిగులు పడకము. మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పదమూడవ వచనము. ప్రియ స్నేహితులారా, ఈ లోకములో ధైర్యముగా ఉండడానికి అనేక మంది ఉద్యోగము, వ్యాపారము, బిడ్డలు, బ్యాంకులో డబ్బు దాచుకోవడము, వీటన్నిటిని బట్టి వారు ధైర్యపడుతూ ఉంటారు. పూర్వకాలంలో రాజులు శత్రు సైన్యము నుండి వారిని రక్షించుకోవడము కోసం పెద్ద కోట వారి చుట్టూ, వారి రాజ్యం చుట్టూ కట్టేటువంటి వారు. కానీ దాన్ని దాటుకొని కూడా అనేక మంది శత్రువులు వచ్చేటువంటి వారు. మనకి జ్ఞాపకం చేసుకోవాలి, ధైర్యముగా జీవించడానికి మనము కల్పించుకునే ఏ తంత్రమైనా ఏదో ఒక దినాన్ని అవి మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాయి. కానీ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు దేవుని మీద ఆధారపడి నీవు జీవించినట్లయితే ఆర్థికపరమైన సమస్యల, కుటుంబపరమైన సమస్యల, ఆరోగ్యపరమైన సమస్యల, ఏ సమస్యలైనను సరే దేవుణ్ణి నమ్మి ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే బహుధైర్యము మనకి కలుగుతుంది. ఆయన మీద నీవు ఆధారపడి జీవించు, ఆయన యందు నీవు నమ్మిక ఉంచు. ప్రభువే నీకు బలమును అనుగ్రహించి, ధైర్యమును అనుగ్రహించి ఆయన నీకు తోడుగా ఉండి నడిపిస్తాడు. God bless you.